Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే మూడో భాగాన్ని వినేద్దాం. అను ఇంట్లోకి వెళ్ళేసరికి సోఫాలో కూర్చొని తన ముందున్న మ్యాగజైన్ చూస్తూ ఉంటాడు ప్రంశు. మొదటి నుంచి ప్రంశు అంటే ఉన్న భయం నిన్న సాధ్వి ఇంకొంచెం పెంచేసరికి అతన్ని చూసి తల దించుకుని తన గదిలోకి వెళ్తూ ఉంది అను. అను రావడం, గదిలోకి వెళ్ళడం కేవలం కళ్ళు మాత్రమే ఎత్తి చూసి ఎక్కడికి వెళ్ళారు విల్సన్ అంటాడు ప్రంశు. అను గుడికి తీసుకుని వెళ్ళమంది బాయ్ అంటాడు విల్సన్. గుడికా? నువ్వు గుడికి వెళ్ళడం ఎప్పటి నుంచి మొదలుపెట్టావు అంటూ తలెత్తి విల్సన్ వైపు చూసి బొట్టు కూడానా, అంత నచ్చింది ఆ పిల్ల అంటాడు ప్రంశు. ఊరుకో బాయ్, ఆ అమ్మాయి డ్రైవర్ అనుకుని నన్ను తీసుకుని వెళ్ళింది, దానికే నువ్వేదేదో మాట్లాడుతున్నావు అంటాడు విల్సన్. విల్సన్ మాటకి అను అంటాడు ప్రంశు. ప్రంశు అంత గట్టిగా పిలిచేసరికి తన పొడవాటి జడని దువ్వుతున్న అను దువ్వెన అక్కడ పడేసి బయటికి వస్తుంది. విరబోసిన జుట్టుతో చూడగానే ఆకర్షించే కళ్ళతో ఉన్న అనును చూస్తూ ఉంటాడు విల్సన్. ప్రంశు అను వైపు చూసి ఇతను నీకు తెలుసా అంటాడు. ప్రంశు ఎవరిని అంటున్నాడో తెలియక తలెత్తి ప్రంశుని చూస్తూ విల్సన్ డ్రైవర్ సార్ అంటుంది అను. ఏంటి డ్రైవరా అంటాడు విల్సన్. విల్సన్ మాటకి అతన్ని చూస్తూ ఇందాక పిన్ని గారిని అడిగితే అదే చెప్పారండి అంటుంది అను. అను మాటకి ఆమె వైపు చూసి అతను నా తమ్ముడు విల్సన్ అంటాడు ప్రంశు. ప్రంశు మాటకి షాక్ అయి విల్సన్ వైపు చూసి చున్నీ చేతుల్లోకి తీసుకుని భయంగా నలుపుతూ ఉంటుంది అను. ఆమె ముఖంలో భయం చూసి వదిలే బాయ్ అంటాడు విల్సన్. విల్సన్, నువ్వు విలువ ఇచ్చే అంత కాదు తను. అమ్మా నాన్న ఎవరు లేని అనాథ, ఆవిడ గారికి తెలుసు, తెలుగు తప్ప మరో భాష రాదు. ఇలాంటి పనికి మాలిన వారికి లక్ష రూపాయలు దండగా అంటాడు ప్రంశు. విల్సన్ మళ్ళీ విచిత్రంగా చూస్తాడు ప్రంశుని. ప్రంశు అనుని చూసి హలో, ఇక తమరు వెళ్ళండి అంటూ అక్కడి నుంచి తనని పంపించి విల్సన్ వైపు చూసి ఏంటి విల్సన్ అలా చూస్తున్నావు అంటాడు. అదే ఏంటి బాయ్ విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, షేర్ లెక్క ఉండే నువ్వు ఏదో చిల్లరగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అంటాడు విల్సన్. షేర్లా మాట్లాడడానికి అక్కడున్నది చీమ, మన వేల మధ్య నలిగేంత దానికి మనలోని షేర్ని చూపెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా అలాంటి వాళ్ళకి దూరంగా ఉండు అంటాడు ప్రంశు. ఆ మాటలు తన గదిలో నుంచి వింటున్నాను. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి దీర్ఘంగా శ్వాస తీసుకుని జడల్లుకొని విల్సన్ డ్రైవర్ కాదు అనే విషయం అతన్ని చూస్తేనే అర్థమవుతుంది. నువ్వెలా అతన్ని చూసి డ్రైవర్ అనుకున్నావాను? ఇప్పుడు చూసావా అతను ఎన్ని మాటలు అంటున్నాడు. డబ్బులు ఉన్న వాళ్ళంతా ఇంతేనా? వారికున్న డబ్బు హోదాని అందరికీ చూపించడం కోసం ఇంతగా మాటలని కించపరుచున్నారు. నేను అనాథగా ఉండాలి, అనాథగా బ్రతకాలి, ఇలాంటి వాళ్ళతో అనాథ అనిపించుకోవాలని అనుకున్నానా? దేవుడు నా తలరాత ఇలా రాశాడు, దానికి నేను బాధ్యురాల్ని అన్నట్టు మాట్లాడుతున్నాడు ఇతను అని అనుకుంటూ మొత్తం తయారయ్యి ఆశ్రమంలో ఉంటే ఈ సమయానికి ఏదో ఒకటి పెట్టేవారు, ఇప్పుడు బయటికి వెళ్ళి తినాలో వద్దో అర్థం అవ్వట్లేదు అనుకుంటూ కూర్చుంటుంది.
ప్రంచు ఎప్పుడొచ్చా, ఫోన్ కూడా చేయలేదు అంటూ వస్తుంది సాధ్వి. సాధ్వి గొంతు వినగానే లేచి నిల్చుని బయటకొచ్చి గుమ్మం దగ్గర నిల్చుంటుంది అను. రాత్రి వచ్చాను, వచ్చేసరికి బాగా ఆలస్యమైందని ఉదయాన్నే ఫోన్ చేద్దామనుకున్నా అంటాడు ప్రంచు. అతని మాటలకి నవ్వుతూ అను అంటుంది సాధ్వి. ఆమె పిలుపుకి బయటకు వచ్చిన అను సాధ్వి వైపు చూసి చెప్పండి అక్క అంటుంది. సాధ్విని అను అక్క అనేసరికి ఆమె వైపే చూస్తాడు విల్సన్. నాకు ప్రంచు సార్కి విల్సన్ సార్కి టీ తీసుకొనిరా అంటూ ప్రంచు వైపు చూస్తుంది. నిన్న నువ్వు చేసావు కదా అక్క, అలాగేనా అంటూ వంటగది వైపుగా వెళ్తుంది. సాధ్వి, ఆ అమ్మాయి టీ పెట్టడం ఏంటి, తనను నీ పియ్యేగా పెట్టుకున్నావు కదా అంటాడు ప్రంచు. పియ్యేగా పెట్టుకుని పని చేయించడానికి అను ఏమీ తెలియదు ప్రంచు, నా చిన్న చిన్న పర్సనల్ పనులు చేసుకోవడానికి నా దగ్గర పెట్టుకున్నాను అంటుంది. టీ పెట్టడం అంటే ఆడపిల్లగా అవి కూడా రాకుంటే ఎలా అని అంటుంది సాధ్వి. ఆమె ఏం చెప్తుందో ఆ మాటల్లో అర్థం అర్థమవుతుంటే అక్కడి నుంచి వంటగదిలోకి చూస్తాడు విల్సన్. అక్కడున్న ఏ వస్తువు తనకు అర్థం అవ్వకుండా గజిబిజిగా కనిపిస్తుంటే నోట్లో వేలు పెట్టుకుని వాటిని చూస్తూ కనిపిస్తుంది అను. విల్సన్ వేలిని వదిలేసి అను దగ్గరికి వెళ్ళి ఏంటి అను ఏదో వెతుకుతున్నావు అంటాడు. అను ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఇక్కడ నాకేం అర్థం అవ్వట్లేదు సార్ అంటుంది ఏడుపు ముఖం పెట్టుకుని. ఏమీ అర్థం అవ్వట్లేదు అంటూ లోపలికొచ్చి తనని చూస్తూ ఉంటాడు విల్సన్. ఏ కబోర్డ్ తీసినా ఒకలాంటి డబ్బాలే కనిపిస్తున్నాయి సార్ అంటుంది అను. అను ముఖం చూసి నవ్వుకుంటూ వెళ్ళి ఇవన్నీ టీ పొడులు, ఇవి కాఫీ పొడులు, ఇక్కడ వేరే కబోర్డ్లో మసాలాలుంటాయి, ఇక్కడ మ్యాగీ పాస్తా వేసిన డబ్బాలు ఉంటాయి, నీకేం కావాలన్నా తక్కువ మోతాదులో ఇక్కడ దొరుకుతాయి, ఒకవేళ ఎక్కువగా కావాలంటే అక్కడ స్టోర్ రూమ్ ఉంది కదా, అక్కడ నీకు కావాల్సినవి ఉంటాయి అంటూ వంటగదిలో ఉండే వాటిని ఒక్కొక్కటిగా చూయిస్తూ ఉంటాడు విల్సన్. అను అన్నిటినీ జాగ్రత్తగా వింటూ ఇవన్నీ ఇక్కడ ఉంటాయని మీకెలా తెలుసు సార్ అంటుంది. విల్సన్ నవ్వుతూ నాకు వంట చేసుకొని తినడం ఇష్టం అను, ఇక్కడికి వస్తే నా వంటలు నేనే చేసుకుంటాను అంటాడు. హో అయితే మీకు టీ పెట్టడం కూడా వచ్చా సార్ అంటుంది అను. వచ్చు కానీ మాటకు ముందో సార్ వెనకో సార్ ఏంటి, విల్సన్ అన్నావుగా ఉదయం, అదే బాగుంది అంటాడు నవ్వుతూ. వద్దు సార్, మీరు చాలా డబ్బున్న వాళ్ళంట కదా, మిమ్మల్ని సార్ అంటేనే బాగుంది అనిపిస్తుంది అంటూ నవ్వుతూ చెప్పి యూట్యూబ్ తీసి అందులో ఒక ఆవిడ చెప్తుంటే టీ పెడుతుంది అను. నీకు టీ పెట్టడం కూడా రాదా అను? రాదు సార్, మా ఆశ్రమంలో మేం చిన్నవాళ్ళమని ఏదైనా ప్రమాదం జరుగుతుందని ముట్టుకొనివ్వరు అంటూ టీ పొంగుతూ ఉంటే స్టవ్ సిమ్ చేస్తుంది. విల్సన్ నవ్వుతూ ఇప్పుడు పెద్దదానివిగా ఎదిగావని సాధ్వి బాబీ వల్ల తెలిసిందా అని నవ్వుతూ ఉంటాడు. విల్సన్ మాటకి బిక్కమొహం వేసుకుని అతను చూస్తూ ఉంటుంది అను. సాధ్వితో మాట్లాడుతూ కళ్ళు వంటగది వైపు నిలిపిన ప్రంశుకి అక్కడ విల్సన్ నవ్వు వినిపించడం, అతను అను వెంటనే వెళ్ళడం చూసి విల్సన్ అంటాడు గంభీరంగా. ప్రంశు గొంతులో గంభీరం చూసి లేచి నిల్చు నిల్చుంటుంది సాధ్వి. అను కూడా భయంగా కప్పులో టీ పోయడానికి వేడి గిన్నెని పట్టుకుని అమ్మా అంటూ దాన్ని వదిలేస్తుంది. అను టీ వదిలేయగానే అను వెనక్కి లాగేస్తాడు విల్సన్. విల్సన్ పిలిచినా రాలేదని అక్కడికొచ్చిన ప్రంశు బాహుల్లో బందీ అవుతుంది అను.
తన గుండెని తాకిన అను చేతులకి చూసి షాక్ అవుతాడు ప్రణ్షు. అతని పక్కనే ఉన్న సాధ్వి దగ్గరకొచ్చి అను కాలిందా అంటుంది కంగారుగా. కాలేదు, సెగ బాగా తగిలింది అంటూ అంటుంది అను. అను చేతి స్పర్శ గుండెని తాకగానే చికాగ్గా ముఖం పెట్టి ఆమెనే చూస్తాడు ప్రణ్షు. ప్రణ్షు ముఖంలో చికాకు చూసి క్షమించండి సార్, చూసుకోలేదు అంటూ వెళ్ళి విల్సన్ పక్కన నిల్చుంటుంది. సాధ్వి అను వైపు చూసి అనుని కోపంగా చూస్తున్న ప్రణ్షుని చూసి అను రా అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే అను కింద పడ్డ నీళ్లు మీద కాలు వేసి జారుతూ పడబోతుంటుంది. ప్రణ్షు అనుని కింద పడకుండా పట్టుకుని ఆపేస్తాడు. అను ఒక్కసారిగా వెనక్కి జరిగి ప్రణ్షు వైపు చూడడానికి భయం వేస్తుంటే అక్కడి నుంచి పరుగున తన గదికి వెళ్తుంది. అను వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంటుంది సాధ్వి. ప్రణ్షు మాత్రం కోపంగా విల్సన్ వైపు చూసి విల్సన్ అంటాడు. అతని మాటకి అంతసేపు నిశ్శబ్దంగా నిల్చున్న విల్సన్ ప్రణ్షు వైపు కాస్త భయంగా చూస్తుంటాడు. వెళ్దామా, నాకు ఆలస్యం అవుతుంది అంటూ తన గదిలోకి పెద్ద అడుగులు వేస్తూ వెళ్ళి వేసుకున్న చొక్కా తీసేసి చెత్త డబ్బాలో వేసి నిప్పు పెట్టి స్నానానికి వెళ్ళొచ్చి వేరొక చొక్కా వేసుకుంటూ తన ముందున్న అద్దంలో టీ కప్పు చేతిలో పట్టుకుని నిలబడ్డ అను తన పక్కనే ఉన్న సాధ్విని చూస్తాడు. అను చూపులు చెత్త డబ్బా మీద ఉండడం చూసి అను సార్కి టీ ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళు అంటుంది సాధ్వి. సాధ్వి మాటకి తల ఊపి చెత్త డబ్బా వైపు చూస్తూ వెళ్ళి టీ తీసి ప్రణ్షు ముందు ఉన్న టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన వైపే చూపులు చూస్తూ తను తెచ్చిన టీ కప్పు తీసుకుని చెత్త డబ్బాలో వేసి గుండీలు పెట్టుకుంటాడు ప్రణ్షు. ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగిన అను ప్రణ్షు చెత్త డబ్బాలో కప్పు వేయడం చూసి వంటగదిలోకి వెళ్ళి అక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చొని లేచి తన గదికి వెళ్ళి ఒళ్ళంతా అంటిన టీ పొడిని చూసి మళ్ళీ స్నానానికి వెళ్ళి తయారై బయటకు వస్తుంది. అప్పటికే ప్రణ్షు, విల్సన్, సాధ్వి బయట ఎదురు చూస్తుంటారు. అను వస్తుంటే కుక్కపిల్లలు దగ్గరకొచ్చి అను చుట్టూ చేరుతాయి. వాటిని ముట్టుకోవడానికి ముందుకు వంగిన అను ప్రణ్షును చూసి వాటిని ఏడుపు మొహంతో చూస్తూ చిన్నగా బాయ్ చెప్తూ వెళ్ళి సాధ్వి ముందు నిల్చుంటుంది. ఎంతసేపు అను అంటూ వెళ్ళి కారు వెనక సీట్లో కూర్చుంటుంది సాధ్వి. విల్సన్, నువ్వు, నేను, సాధ్వి ఇందులో వెళ్దాం అంటూ కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు ప్రణ్షు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ప్రణ్షు వైపు ఒక్కసారి చూసి మరి నేను అక్క అంటుంది అను. సాధ్వి ప్రణ్షు వైపు తల తిప్పి చూసి అను వైపు చూసి వెనక వేరే కారుంది, అందులో రారా, అది నా కారే, నీకు ఇబ్బంది ఏముండదు అంటూ ఫోన్ వస్తే హా అత్తయ్య అంటూ మాట్లాడుతుంది. అను సాధ్వి మాటకి ఇంకేమీ అనలేక నిశ్శబ్దంగా వెళ్ళి వెనక కారులో కూర్చుంటుంది. విల్సన్కి ప్రణ్షు ప్రవర్తన చూసి ఏం అర్థం కాదు. అడుగుదామనుకుని సాధ్వి ఉండడం చూసి నిశ్శబ్దంగా ప్రణ్షు పక్కన కూర్చుంటాడు. ఎక్కడికి ప్రణ్షు అంటుంది సాధ్వి. చిన్న మీటింగ్ ఉంది, నువ్వురా, అవసరం లేదు అంటాడు ప్రణ్షు.
నాకిప్పుడు పనేమీ లేదు ప్రంశు, నేను ఇవాళ హోటల్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ చిన్న చిన్న రిపేర్లు చేయించమని మేనేజర్కి చెప్పాను. మీటింగ్ అక్కడే అయితే నీతో పాటే వచ్చిన వచ్చి నా పని నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ చూస్తూ కూర్చుంటుంది సాధ్వి. వందల మంది పనివాళ్ళుండగా నువ్వు పని చేయాల్సిన అవసరం ఏంటి అంటూ కూర్చుంటాడు విల్సన్. వీళ్ళ మాటలు వింటూ వెనక కారు వైపే చూస్తూ ఉంటాడు. ప్రంశు కూడా అదే సమయంలో వెనక కారు వైపే చూస్తుంటాడు. అను కారులో కూర్చుని బయటకు చూస్తూ డ్రైవర్ వైపు చూసి, ఇంత నిశ్శబ్దం ఏంటి, నేను ఎప్పుడూ ఇలా ఉండలేదు, నాకు ఇలా నచ్చట్లేదు. మేడంకి ఉద్యోగం చేయమని చెప్పి చేయననేసి ఊరికి వెళ్ళి చిన్నదైనా పర్లేదు, అక్కడ ఏదైనా ఉంటే అదే చేసుకుంటాను. ఆ సార్ ఎందుకు, నేను ఏమి అనుకున్నా కూడా నా అలికిడికి కూడా ఇష్టపడట్లేదు అనుకుంటుండగా తనకి ఫోన్ వస్తే ఎత్తి హలో మేడం అంటుంది. అను బాగున్నావరా అంటుందామె. మేడం నాకు ఇక్కడ అస్సలు బాగోలేదు, అప్పుడు మన దగ్గరికి వచ్చేది కదా సాధ్వి అక్క అంటూ సాధ్వి అన్న మాటలు మొత్తం చెప్తుంది అను. అను, ఇప్పుడున్న పరిస్థితిలో నువ్వు ఆశ్రమంలోకి వస్తానంటే ఇక్కడ యాజమాన్యం ఒప్పుకోదు, నీకు తెలుసు కదా. ఉద్యోగం చేసే వయసు వచ్చిన పిల్లల్ని ఇక్కడ నుంచి పంపించేస్తారని. నువ్వు ఇక్కడికి వచ్చినా బయట ఒంటరిగా ఉండాలి. నువ్వు ఈ సమాజంలో ఒంటరిగా బ్రతకడం కష్టం అవుతుంది. పైగా ఆశ్రమానికి కూడా ఎవరు డబ్బులు ఇవ్వక చాలా ఇబ్బంది పడుతున్నాం. నువ్వు కొంచెం డబ్బిస్తావని ఫోన్ చేసేసరికి నీ మీద ఆశలు పెంచుకున్న నేను అంటుంది ఆవిడ. ఆవిడ మాటలకి ఇంకేం సమాధానం చెప్పలేక కళ్ళు గట్టిగా మూసుకొని ఆమె చెప్పిన మాటలన్నీ నిజమని తెలిసినా ఇంత త్వరగా వీటిని అంగీకరించలేక మళ్ళీ చేస్తాను మేడం అని ఫోన్ పెట్టేస్తుంది. అను ఫోన్ పెట్టేసరికి ఫోన్ వైపే చూసుకుని అటు నుంచి ఎవరో పిలిస్తే అటుగా వెళ్తుంది ఆవిడ. అను కళ్ళు మూసుకుని ఇన్ని సంవత్సరాల నుండి తను తన తోటి ఆడపిల్లలు ఆశ్రమంలో పడిన ఒక్కో కష్టం తలుచుకుని నేను ఉద్యోగం చేయాలని వచ్చిందే ఆశ్రమంలో గడవట్లేదని, ఇప్పుడు ఇతని చీదరింపుకు వెళ్ళడం ఏంటి, ఉద్యోగం చేసే దగ్గర ఇలాంటివి మామూలే, పైగా అంత ఆస్తి ఉన్నవాళ్ళు అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్క సంవత్సరం కళ్ళు మూసుకుని ఇక్కడ ఉద్యోగం చేస్తే ఆ వచ్చిన డబ్బుని ఆశ్రమానికి వాడి అది మొత్తం సరిగ్గా అయ్యాక వెళ్ళి మా ఊర్లో చిన్న ఉద్యోగం చేసుకుంటా అని నవ్వుకుంటూ కారు విండో నుంచి తల బయటికి పెట్టి తమ పక్కనే బైక్ మీద వెళ్తున్న పాపను చూసి నవ్వుతూ పాపను పిలుస్తుంది. పాపను పిలుస్తున్న అనుని అప్పటికే చూస్తూ ఉంటాడు ప్రంశు. విల్సన్ కూడా నవ్వుతున్న అనుని చూసి చిన్నగా నవ్వుకుంటాడు. ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ముందు కారు ఆపుతాడు ప్రంశు. అతని కారు చూడగానే వేగంగా కారు దగ్గరకు వచ్చి అతను కూర్చున్న వైపు డోర్ తీసి సెల్యూట్ చేస్తాడు ఒకతను. విల్సన్ ప్రంశు వెనకే కారు దిగి వెళ్తున్న ప్రంశు వెనక వేగంగా నడుస్తూ ఉంటాడు. అను కూడా కారు దిగి సాధ్వి దగ్గరకు వెళ్ళి ఆమె పక్కన మౌనంగా నిల్చుంటుంది. సాధ్వి అను వైపు ఒకసారి చూసి, నాకు కొంచెం పనుంది అను, నువ్వు ఉదయం నుంచి తినలేదు కదా, తినేసి ఇక్కడెక్కడైనా కూర్చో, లేదంటే హోటల్ చాలా బాగుంటుంది, చూస్తూ ఉండు, నా పని అవ్వగానే నేను ఫోన్ చేస్తాను అంటుంది. సరే అని తల ఊపుతుంది అను. అను తల ఊపేసరికి సరే వెళ్ళి నీకు నచ్చింది తిను అంటూ అక్కడి నుంచి పంపిస్తుంది.
అను అంత పెద్ద హోటల్ చూడడం అదే మొదటిసారి అవడం వల్ల సాధ్వి ఫోన్లో మాట్లాడుతుండడం చూస్తూ ఒక దగ్గర నిల్చుంటుంది. ఒక అతను వచ్చి, మేడం అను అంటే మీరేనా అంటాడు. అవును అంటుంది. సాధ్వి మేడం మీరు టిఫిన్ చేస్తారని చెప్పారు, మీరేమో మీరు ఆమె చెల్లెలంట కదా, అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర మీకోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాం రండి అంటూ వెంట పెట్టుకుని వెళ్తాడు. అను సాధ్వి అక్క నన్ను చెల్లి నేను వీళ్ళకి చెప్పిందా అని సంతోషంగా అనిపించి అక్కడి నుంచి ఒక్కొక్కటి చూస్తూ ఉంటుంది. ప్రంశు నేరుగా ఒక గదికి వెళ్ళి వరుసగా అటు పది మంది ఇటు పది మంది కూర్చున్న వారిని చూసి వెళ్ళి సెంటర్లో కూర్చోలే కూర్చుని కాలు ఎదురుగా ఉన్న బల్ల మీద ఎత్తిపెట్టి చేతిలో ఉన్న సిగారు టేబుల్ మీద టక్ టక్ అని కొడుతూ స్విమ్మింగ్ పూల్ వైపే వచ్చిన అను వైపు చూపులు మలుస్తాడు. అను అక్కడున్న ప్రతి చిన్న వస్తువుని ఏదో అద్భుతం చూస్తున్నట్టు చూస్తూ అక్కడున్న స్విమ్మింగ్ పూల్ దగ్గర వెళ్ళి నీళ్ళలోకి వెళ్ళటానికి చూస్తున్న బాబుని చూసి వద్దు అంటూ వెనక్కి లాగుతుంది. వాడు నీళ్ళలోకి వెళ్ళడానికి అంతసేపు భయంగా ఉన్నవాడు అను పట్టుకోగానే తన్ని ఒక్కసారి చూసి మళ్ళీ పూల్ దగ్గరికి వెళ్తుంటాడు. అను మళ్ళీ వెనక్కి లాగుతుంటుంది. వాడు అలాగే ఒక ఐదారు సార్లు చేశాక అనుకి అనుమానం వచ్చి వాడి వైపు చూస్తూ ఎత్తుకుని స్విమ్మింగ్ పూల్లో వేయటానికి చూస్తుంటే వాడు వద్దని చేతి సైగ చేస్తూ అను మెడ చుట్టూ చేతులు వేసి నవ్వుతుంటాడు. అను అలా చేయడం బాబు భయంగా ముద్దుగా చూడడం చూసి సీరియస్గా మాట్లాడుతున్న సి మీటింగ్లో పెద్దగా నవ్వుతూ ఉంటాడు ప్రంశు. ప్రంశు నవ్వు విని అంతసేపు ఏదో మాట్లాడుకుంటున్న వారు ఒక్కసారిగా ప్రంశు వైపు చూస్తారు. అతి చిన్న వయసులో ఈ దందాకి వచ్చిన ప్రంశు ఇన్ని సంవత్సరంలో దందా గురించి మాట్లాడుకుంటున్న సమయంలో ఇంతలా నవ్వడం ఇదే మొదటిసారి. అందరికంటే ఎక్కువగా విల్సన్కి షాక్ తగులుతుంది. అక్కడ కూర్చున్న వారిలో ఒక వ్యక్తి ప్రంశు నవ్వుతూ పాటు ప్రంశు కళ్ళను కూడా గమనిస్తుండడం వల్ల ప్రంశు చూస్తున్న వైపే చూస్తాడు. ప్రంశు నవ్వుతూ ముందుకు చూసి తమనే చూస్తున్న వారిని చూసి విల్సన్ వైపు కూడా చూసి నవ్వడం ఆపి అక్కడి నుంచి లేచి కిటికీ దగ్గరికి వెళ్తాడు. అతను అలా వెళ్ళడం చూస్తున్న విల్సన్ మీటింగ్ తిరిగి మొదలు పెడతాడు. అను బాబు తల్లిదండ్రులు వచ్చేసరికి ఆడి వాళ్ళు వచ్చాక బాబుని వారికిచ్చి చుట్టూ చూసి తను వేసుకున్న లెగ్గిన్ పైకి అనుకుని పూల్లో కాలు పెట్టి అక్కడే కూర్చుంటుంది. మేడం టిఫిన్ చేయరా అంటూ వస్తాడు సర్వర్. అను అతన్ని చూసి లేచి తన కోసం అందంగా అలంకరించిన టేబుల్ వైపు చూసి అది నా కోసమా అంటుంది కొద్దిగా షాక్ అయి. అవును మేడం, మీరు మేడం చెల్లి కదా, మీకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయమని మేనేజర్ చెప్పారు అంటాడు. అను మొహమాటంగా నవ్వుతూ టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ అన్నీ చూసి మళ్ళోసారి షాక్ అయి ఇవన్నీ నాకేనా అంటుంది. అవును అని చెప్తాడు అతను. నాకు రెండు వడ ఒక్క దోశ చాలండి, మిగిలినవి మీరు తీసుకుని వెళ్ళండి అంటుంది. అతను ఆమెను చూసి ఒక ప్లేట్లో అవే పెట్టి నవ్వుతూ మిగిలిన వాటిని తీసుకుని వెళ్తాడు. అను నవ్వుతూ సరిగ్గా ప్రంశు ఉన్న గ్లాస్ మీద తన ప్రతిబింబం పడేలా కూర్చుంటుంది. ఏదో పని చేస్తూ గ్లాస్ వైపు చూసిన సాధ్వికి ప్రంశు అను ఒకరిలో ఒకరు మమాయకమైన ప్రతిబింబం కనిపిస్తుంది. ఆ ప్రతిబింబం చూసి క్షణం షాక్ అయిన సాధ్వి, మేనేజర్ అక్కడ ప్రంశు సార్ మీటింగ్ జరుగుతుందని తెలుసు కదా, మా చెల్లిని అటెందుకు తీసుకెళ్లారు అంటుంది. తెలియదు మేడం, స్టాఫ్ చేసుకుంటారు.
నేను అక్కడి నుంచి వేరే దగ్గరికి పంపిస్తాను అంటూ అక్కడి నుంచి కదలబోతాడు. అప్పుడే ఆరడుగుల ప్రంశుకి యాభై ఏళ్ళు వస్తే ఎలా కనిపిస్తాడో అలాంటి వ్యక్తి స్విమ్మింగ్ పూల్ దాటుతూ కనిపిస్తుంటాడు. అతన్ని చూసి ప్రంశు ఏమో అని నిల్చుని అతను కాదని అర్థమై ఎవరు అని అనుకుంటుంది అను. అతను నేరుగా మీటింగ్ జరిగే ద్వారం గుండా లోపలికి వెళ్తాడు. అతను వెళ్తున్న వైపు తల తిప్పి చూస్తుంది అను. అతను లోపలికి రాగానే అందులో ఉన్న ఒకడు గన్ తీసి ప్రంశు వైపు ఉన్న గురి పెడతాడు. అందరూ గన్ గురించి పె గురి పెట్టిన వాడిని షాక్ అయి చూస్తూ ఉంటారు. విల్సన్ గన్ తీసే అంతలోనే వాడి పుర్రెని చీల్చేస్తూ ఒక బుల్లెట్ వెళ్ళి అతను అక్కడికక్కడికే చనిపోతాడు. బుల్లెట్ శబ్దం విని ఉలిక్కిపడి చూపులు తిప్పిన అనుకి గ్లాస్ నుంచి స్పష్టంగా కనిపిస్తున్న ప్రంశుని, అతని చేతిలో తుపాకీని, మీటింగ్ టేబుల్ మీద చచ్చిపోయి పడి ఉన్న వాడిని చూసి భయంగా చేతిలో ఉన్న వడ కిందేసేసి లేచి నిల్చొని ప్రంశు వైపే చూస్తుంది. తన గుండె వేగం తనకే వినిపిస్తుంటే చెమటలు పట్టి వణికిపోతున్న శరీరాన్ని అదుపు చేసుకోలేక కింద పడిపోబోతుంది. లోపలికొచ్చిన అతను ప్రంశుని చూసి నవ్వుతూ బయటికి వెళ్ళి పడిపోతున్న అనుని చూసి ఆమె కింద పడిపోతుందనే సమయానికి వచ్చి తనని పట్టుకుని ఏమైంది అంటాడు. అతని చేతిలో నుంచి లేచిన అను రెండు అడుగులు వెనక్కి వెళ్ళి అతని రెండు భుజాలు గట్టిగా పట్టుకుని సార్ చంపేశారు అంటుంది భయంగా. ప్రంశు బయటకొచ్చి ఏంటి నాన్న అంటాడు. భయపడుతుంది ప్రంశు, ఇలాంటి చోటికి తనని ఎందుకు తీసుకొని వచ్చారు అంటూ అను వైపు చూస్తాడు. అతని మాటలను బట్టి అతను కూడా ప్రంశు లాంటి వాడని అర్థమవుతుంటే అతన్ని వదిలేసి వెనక్కి వెళ్తూ ప్రంశు వైపు చూసి కాళ్ళు చేతులు వణుకుతుంటే తన కుర్తా గట్టిగా పట్టుకొని నిల్చుని ఉంటుంది అను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.